Jai Srimannarayana. Sudarshana Vani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. పట్టు పరిశ్రమకు Sudarshana Vani ద్వారా పెట్టేటువంటి మొట్టమొదటి ప్లాన్ అనమాట. ఇంతకుముందు వేరే పరిశ్రమలకు ఇచ్చినాను ప్లాను, వ్యాపార సంస్థలకు కాకుండా పరిశ్రమలకు ఇచ్చినాను, ఫ్యాక్టరీస్కి. పట్టు పరిశ్రమకి ఇచ్చేటువంటి ప్లాన్లో మొట్టమొదటి ప్లాను ఇక్కడ మనకు వీకోట వీకోట దగ్గర ఒక పల్లెలో వచ్చాము. ఇంతకుముందు వీళ్ళు ఐదు ఆరు సంవత్సరాల క్రితం వాళ్ళు సంప్రదించారు, వాళ్ళ ఉంటున్నటువంటి పురాతన గృహానికి రెనోవేషన్ కానీ. ఆ తర్వాత చక్కగా ఫాలో అయినారు. తర్వాత కోవిడ్ వచ్చింది, తర్వాత అయిపోయింది. మళ్ళీ ఒక ఆరు నెలల నుంచి మళ్ళీ రెగ్యులర్ ఫోన్ చేస్తున్నారు, ఇట్లా అనుకుంటున్నాము ఒక ఫ్యాక్టరీ పెట్టాలి పట్టు పరిశ్రమని, దానికి ప్లాన్ కావాలంటే అప్పుడు మీరు సరి చేస్తున్నారు. అవన్నీ కూడాను మార్పులు చేశాము. కిటికీలు గుమ్మాలు మార్చిన తర్వాత కొంచెం ముందుకు కదిలి అన్నీ బాగున్నాయి. దీనికి మంచి ప్లాన్ కావాలంటే ఈరోజు మనం ఇక్కడికి వచ్చిన్నాం అనమాట. ఇది మొత్తం ఒక పది ఎకరాల పొలం ఉంటుంది. రకరకాల పంటలు వేశారు, మల్బరీ కావచ్చు, అరటి కావచ్చు, కొబ్బరి కావచ్చు, మామిడి తోట ఉంది, అన్నీ ఉన్నాయి. దీంట్లో ఒక స్థలాన్ని మనం సెలెక్ట్ చేసుకున్నాము. దీన్ని పది డిగ్రీలు ఓరియంటేషన్ చేసుకున్నాను అనమాట. వాంటెడ్గానే చేస్తున్నాను. ఇక్కడ పొలమైనా కానీ నైంటీ పెట్టచ్చు. ఇక్కడ ఉండేటువంటి స్థితిగతుల ఆధారంగా నేను టెన్ డిగ్రీస్ ఓరియంటేషన్ చేసుకొని ఇక్కడ నైరుతి పాయింట్ ఇచ్చినాను. నైరుతి పాయింట్ ఇచ్చేసినాను. ఆల్రెడీ లోకల్తో తీసుకున్నాము ఈ గణితం అంతా ఇచ్చుకొని అక్కడ సార్ పట్టుకున్నారు. ఆ చివర మొత్తం నూట పద్నాలుగు అడుగుల పదిన్నర అంగుళం పెట్టుకున్నాను. నూట పద్నాలుగు అడుగుల పదిన్నర. ఇది వచ్చేసరికి మనకు ఇరవై ఎనిమిది అడుగులు తీసుకున్నాము. ఇది నేను ఆల్రెడీ ఎల్ యాంగిల్ ఇక్కడ సెట్ చేశాను. మూలమట్టానికి ఇది సెట్ చేస్తే మనకు కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ మూలమట్టం చూపిస్తుంది. అర్థమవుతుందా? మూలమట్టం నైంటీ డిగ్రీస్. మన షెడ్ వచ్చేసరికి north point ten degrees nine degrees orientation పెట్టుకున్నాను. అర్థమవుతుందా? దాని ప్రకారంగా ఇక్కడ ఈ యొక్క మల్బరీ పరిశ్రమ అంటే పట్టు పురుగుల యొక్క పరిశ్రమకి ప్లాన్ ఇవ్వటం జరిగింది. ఈరోజు కొలతలు పాయింట్లు మార్కింగ్ ఇచ్చేసినాను. ఈ కొలత ప్రకారంగా వాళ్ళకి ఆయం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసినాము. ఈ ఆయానికి నేను మళ్ళీ వీళ్ళకి ఆటోక్యాడ్ డ్రాయింగ్ కూడా చేసిస్తే వాళ్ళ ఇంజనీర్ గారు కూడా కాన్ఫరెన్స్లో మాట్లాడిచ్చారు. వాళ్ళకి కావాల్సిన సుమారు కొలత ఎంత కావాలని మనం దాని దగ్గరగా ఆయం లెక్కట్టేసి డిగ్రీస్ మూలమట్టానికి దారం లాగిచ్చేసి సెట్ చేసి ఉన్నాం అనమాట. వీళ్ళు రేపు ముహూర్తానికి మొదలు పెట్టుకున్న తర్వాత ఈ పాయింట్కి మేస్త్రితో చక్కగా మనం ఇచ్చిన పాయింట్, ఆ చివర ఒక పాయింట్, ఆ చివర మధ్యలో ఒక పాయింట్, మొత్తం నాలుగు పుల్లలు వేసున్నాను. దక్షిణంలో మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు పుల్లలు వేసున్నాను ప్రతి నలభై అడుగులకి. కాబట్టి మొత్తం నాలుగు పుల్లలు. ఇటు వచ్చేసరికి ఏమో మనకు ఇరవై ఎనిమిది అడుగులు ఎడల్పు, ఇరవై ఎనిమిది బై నూట పద్నాలుగున్నర దగ్గరలో పదం తీసుకుంటున్నాం అనమాట. బ్రహ్మాండంగా ధ్వజాయంలో వచ్చేట్టుగా తొంభై ఆరు సంవత్సరాల ఆయుర్దాయము, ధనము, రుణము, ఎవ్రీథింగ్ శాస్త్ర ప్రకారంగా పర్ఫెక్ట్గా వాళ్ళ నక్షత్రాలకు మనకు మ్యాచ్ అయ్యేట్టుగా మెయిన్ అది మనకు కావాల్సింది. వాస్తు అంటే వాళ్ళకి నక్ష యజమానుల యొక్క నక్షత్రాలకు దాన్ని మనం తారాబలంలో కూడా బలం వచ్చేట్టుగా చేసుకొని షోడశ వర్గుకి మ్యాచ్ అయ్యే విధంగా, పదహారు వర్గులకు కూడా మ్యాచ్ అయ్యే విధంగా దీన్ని నేను సెట్ చేస్తున్నాను. కాబట్టి పరిశ్రమలకు కూడాను వాస్తు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది వారి వారి నమ్మకాలను బట్టి ఉంటుంది. బలవంతం చేసేది ఏం లేదు ఎవరిని కూడాను. ఎవరైతే దాన్ని పర్ఫెక్ట్గా చేసుకోవాలనుకుంటున్నారో మీరు తప్పకుండా మనల్ని సంప్రదించవచ్చు Sudarshana Vani ద్వారా. ఇది ఫస్ట్ టైము నేను ఈ వీడియోలో చెప్తున్నాను Sudarshana Vani సంప్రదించవచ్చు అని. చాలామంది అడుగుతున్నారు, మీరు ఎందుకండి వీడియో తీస్తున్నారు కానీ మిమ్మల్ని సంప్రదించాలని చెప్పట్లేదు కదా అని. కాబట్టి ఇది పరిశ్రమ కాబట్టి దీనికి చెప్తున్నాను నేను, తప్పకుండా సంప్రదించ. కాబట్టి ఇట్లా ఓపెన్ ల్యాండ్గా ఉన్నప్పుడు మీరు ముందుగా సంప్రదిస్తే మనం చక్కగా ఈ డిగ్రీస్ అలైన్మెంట్స్ అన్నీ చేసుకొని ఇక్కడ ఉండే పరిసరాల ప్రకారంగా అక్కడ చూడండి, ఆ మూల భాగంలో ఎక్కడో దూరంలో చెరువు కూడా ఉంది. చెరువు అంటే మనకు పొలాలకి ఉండేటువంటి చెరువు కూడా ఆ చివర ఉంది. మనం ఇంకా వెనక్కి కూడా జరగచ్చు. కాబట్టి దానికి ఆల్మోస్ట్ మనం ఒక వెయ్యి అడుగులు పదిహేను వందల అడుగులు వెనక్కి ఉంది అది. ప్లస్ దీన్ని మళ్ళీ మనం మెరక చేసుకుంటున్నాం అనమాట. హైట్ కూడా చేయాలని చెప్పారు. సో ఇవన్నీ కూడా అలైన్మెంట్ చేసుకొని పూర్తి వాస్తు ప్రకారంగా దీనికి పరిపూర్ణంగా sudarshana vani ద్వారా పట్టు పరిశ్రమలకు ప్లాన్ ఇవ్వటం జరిగింది. జై శ్రీమన్నారాయణ.